విజయవాడ నుంచి ఒంగోలుకి 20 నిమిషాల్లో రాగలిగితే,
ఇది కూడా కాకుండా అటు బస్ స్టాండో, రైల్వే స్టేషనో లేదంటే విమానాశ్రయంలో కాకుండా డైరెక్ట్గా మీ ఇంటి ముందునే దిగగలిగితే అది ఎలా వీలవుతుంది? అసాధ్యం అంటున్నారు కదూ.
airtaxi గురించి తెలిస్తే మీ అభిప్రాయాలు మార్చుకోక తప్పదంటే తప్పదు.
కనిపించేది అదేనండి. Pilot ను మినహాయిస్తే మరో నలుగురు కూర్చోటానికి వీలుగా ఉంటుంది ఇది. విమానం కంటే పెద్ద తోపా ఏంటిదని మీరు అనుకోవచ్చు.
ఎస్, ఇది బస్సుల కన్నా, కార్ల కన్నా, విమానాల కన్నా నిర్వివాదంగా తోపే అనడంలో సందేహమే లేదు.
బస్ స్టాండ్ నుంచో రైల్వే స్టేషన్ నుంచో మీ ఇంటికి చేరాలంటే నానా అవస్థలు పడాలి. ఇక విమానం విషయానికి వస్తే, విమానంలో కూర్చున్న సమయం కంటే విమానంలోంచి దిగి ఇంటికి చేరే సమయమే చాలా ఎక్కువగా ఉంటుంది.
మీ ఇంటి టెర్రస్ మీద 10-15 అడుగుల జాగా ఉంటే చాలు, హాయిగా air taxi Vertical landing అవుతుంది. అదేవిధంగా పిట్టలా ఎగిరిపోతుంది కూడా.
అంబానీనో అదానీనో ఇంటి మీద హెలికాప్టర్తో ల్యాండ్ అయినట్టు మనం కూడా ఎయిర్ ట్యాక్సీతో ఇంటి మీద దిగే రోజులు ఎంతో దూరంలో లేవు. ఇది బ్యాటరీతో పనిచేస్తుంది. బ్యాటరీ డిశ్చార్జ్ అయితే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఆయిల్ అవసరం లేదనే కదా. మెయింటెనెన్స్ చాలా తక్కువ, కర్ణ కఠోరమైన శబ్దాలు ఉండవు. దీన్ని అంబులెన్స్గా కూడా భేషుగ్గా వాడుకోవచ్చు. రోడ్డు ప్రమాద బాధితుల్ని ఆసుపత్రిలో చేర్చడంలో మనం చాలా వెనకబడి ఉన్నాం. గోల్డెన్ అవర్ అంటే ప్రమాదం జరిగిన మొదటి గంటలోపు హాస్పిటల్ కనుక చేర్చగలిగితే చాలా వరకు ప్రాణాలను నిలుపుకోగలుగుతారు. ఎయిర్ ట్యాక్సీని అంబులెన్స్గా వాడటం ద్వారా ఈ లోటుని భర్తీ చేయొచ్చు అని చెప్పి అంటున్నారు నిపుణులు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలకు దూరాభారం సమస్య. airtaxi ద్వారా గ్రామాలకు అత్యవసర సేవలు సమయాభావం తగ్గించి చేర్చడానికి వీలవుతుందని చెప్పి నిపుణులు భావిస్తూ ఉన్నారు. airtaxi నూతన ఆవిష్కరణ కనుక కాస్తంత ఖరీదు ఎక్కువగానే ఉంటుంది. ప్రస్తుతం నలుగురు మనుషులను తీసుకెళ్ళగలిగే airtaxi 2 నుంచి 2.5 కోటి వరకు అవుతుందని చెప్పి అంచనాలు ఉన్నాయి. మెయింటెనెన్స్ అంతగా ఉండకపోవటం వల్ల దీని ఛార్జీలు కూడా ఊహించినంత ఎక్కువేం ఉండటం లేదు. వచ్చే సంవత్సరం దుబాయ్లో వీటి సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. ఓ అమెరికన్ కంపెనీతో దుబాయ్ గవర్నమెంట్ టైఅప్ అయింది. 40 నిమిషాల కారు జర్నీని ఇది 10 నిమిషాల్లో పూర్తి చేస్తుంది. దాని ఛార్జీ ఇంచుమించు 6,000 దాకా ఉండొచ్చని అంటున్నారు. చైనాలో ఇప్పటికే టూరిస్ట్ స్పాట్లలో వీటిని వాడుతూ ఉన్నారు. నిట్ట నిలువుగా ఇది 4000 మీటర్ల వరకు వెళ్ళే సౌలభ్యం ఉండటంతో కొండ ప్రాంతాల్లో, లోయల టూరిస్ట్ ప్రదేశాల్లో వీటిని వినియోగిస్తున్నట్టు తెలుస్తుంది. మన దేశంలో కూడా ఈ టెక్నాలజీకి సంబంధించిన స్టార్టప్ కంపెనీలు ఉన్నాయి. 2026 నాటికి మనం కూడా ఎయిర్ ట్యాక్సీల్లో రొయ్యి రొయ్యమంటూ వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇండియాలో ఛార్జీల విషయానికి వస్తే ఊబర్ ఛార్జీ కంటే రెట్టింపు అయితే ఎయిర్ ట్యాక్సీలో విహరించవచ్చు అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు స్టార్టప్ కంపెనీ వాళ్ళు. టెక్నాలజీకి స్వాగతం పలకటంలో ముందుండే ఆనంద్ మహీంద్రా ఇప్పటికే ఓ ట్వీట్ వేసేశారు. చెన్నైలో కూడా ట్రాఫిక్ సమస్యలు రొంబ ఎక్కువే. ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా వీటి మీద ఒక కన్నేసి ఉంచారు. ఎయిర్ ట్యాక్సీతో ఓ ట్రైల్ వేస్తే పోవాలా అనుకున్నారు ఆయన. తేడా వస్తే ప్రజల ప్రాణాలకు ముప్పు కదా. అందుకే ఆయన కార్గో సేవల్లో మొట్టమొదటి దీన్ని ఉపయోగించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. డ్రోన్ల ద్వారా కార్గో రవాణా అంత సత్ఫలితాలను ఇవ్వలేకపోయింది. ఎయిర్ ట్యాక్సీలను కార్గో రంగంలో వాడటానికి అనువుగా అవసరమైన విధి విధానాలు రూపకల్పనలో స్టాలిన్ ప్రభుత్వం నిమగ్నమై ఉంది. చెన్నైలో ఉన్న ఓ స్టార్టప్ కంపెనీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఇటు కార్గో సేవలు, అటు ప్రజా రవాణా వ్యవస్థ సఫలం కావాలని మనసారా కోరుకుందాం.